గెలిచాడు కేంద్ర మంత్రి అయిపోయాడు అది ఎలా అంత ఇప్పుడు ఏం ఏం మెసేజ్ పంపుతున్నారు మరి పెద్ద నీతులు నీతి వాక్యాలు పల్లెంట్లు ఆ పలుకులు ఈ పలుకులు చెట్ట పలుకులు అని రాస్తారు ఏం మెసేజ్ ఇస్తున్నారు డబ్బులు సంపాదించుకోవాలా నెల ముందర నెల ముందర రావాలా డబ్బులు ఇవ్వాలా ఊతు పెన్ పుస్తకం నోటు పుస్తకాలు పంచాలా వీలైతే పేపర్ల ఫోటోలు దిగి వేసుకోవాలి ఫండింగ్ ఇచ్చారా పోటీ అంతే ఎందుకు మరి ఏళ్ళ తరబడి విద్యార్థుల రాజకీయాలకు ఉండి యువత రాజకీయాల్లో ఉండి ఏం చేయాలి చేయాల దేశంలోనే అత్యంత సంపన్నుడైన ఎంపీకి నెల ముందు వచ్చిండి టికెట్ తీసుకుంటూ కేంద్రంలో మంత్రి పదవి అయిపోయింది అది ప్యూర్లీ ధనికుల ప్రభుత్వం అనేది తెలిసిపోయింది అది వాళ్ళ కొరకే చేస్తారనే విమర్శలు వచ్చినా ఆగాని అంబానీలా చేస్తారని విమర్శలు వచ్చినా పట్టించుకోలేదు టీడీపీ టీడీపీలో చాలా మంది కష్టపడ్డ వాళ్ళు ఉన్నారు కదా ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళు ఉన్నారు కదా చాలా చోట్ల నుంచి రాజకీయ నేపథ్యం ఉన్నామన్నారు వాళ్ళకి ఎందుకు వేయలే అదే సామాజిక వర్గం నుంచి కూడా ఉండి ఉంటారు ఎవరో ఒకరు వాళ్ళక నేచ్చు కదా మరి ఏంది ఇది ఇది అది ఏంది ఏం టికెట్ అది ఏం కేంద్రం అంత ఇప్పుడు కొత్త పలుకులు అవి ఇవి పలుకులు అన్నారు కదా ఆయన ఒక సమయంలో ఇదే పెంసాని మీద ఒక రేంజ్ లో నెగిటివ్ రాశాడు నాకు చెప్పకుండా బైపాస్ అయిపోయి ఎంపీ సీట్ కొట్టేశాడు అని ఆ తర్వాత ఆయన ఏదో యాడ్లు గేట్లు ఇచ్చాడు రాజు చేసుకున్నారు అయిపోయింది అది అంతే కమర్షియల్ ప్యూర్ అంత నీతులు చెప్తారు ఆ ప్రజలు ఏదో బో ప్రజలేదో బోర్లో పడతారు అంతే అవి కావాల్సింది అది ఇప్పుడు పేదలు నమ్ముకున్నాడు ఏమయ్యాడు పెత్తల దారుతోనే ఏదన్నా అవుద్ది ఇంకా ఇద్దరు తెలంగాణలో రాజకీయ నేపథ్యం ఉన్న వాళ్ళకి ఇచ్చిండ్రు పాటిన్నాము ఇచ్చింది ఇది కరెక్ట్ అక్కడ మన శ్రీనివాస వర్మ ఎవరో ఆయన కూడా ఎమ్మెల్యే టికెట్ ఆడితే ఎంపీ వచ్చింది ఆయన ఆ బంప రబర్ టిడిపి ఎమ్మెల్యే టికెట్ అనుకుంటా పొడి చేసేది బిజెపిలో పంపించి అదేదో కార్యక సామాన్య కార్యకర్తకు పట్టమని రాసింది ఆంధ్రజేది కావచ్చు మరి బిజెపి బిజె బీజేపీ కార్యకర్త కావచ్చు అని ఒకరే అలా ఇచ్చిందంట రామ్మో నాయుడుకు ఇచ్చిందండి వాటి అమ్ముకున్నాడు రెండు సార్లు ఎంపీ అయింది రెండు సార్లు అయినట్టుంది మూడోసారి మూడోసారి ఎంపీ మూడోసారి ఎంపీకి ఇచ్చిండు అది పొలిటికల్ నేపథ్యం అది కూడా రాజకీయ వారసత్వం బాగానే వచ్చింది చెప్తున్నా సామాన్యులకి ఏం రాలేద సా కార్యకర్తకి ఇచ్చినము నీకు ఢిల్లీకి ఫ్లైట్ టికెట్లు ఉన్నాయా పార్టీ పెట్టుకోవాలని అడిగిండని రాసిండు మరి ఆయనకి ఇస్తే అయిపో కదా అంత ని ఎవరో మరి అతని పేరు సామాన్య కార్యకర్తకి ఇచ్చిన అప్పల ఉంది అతనికట్ట ఎంపీకి కట్టి టికెట్ ఇస్తే ఎంపీ అయిపోయినాడు సామాన్య కార్యకర్త సెకండరీ ద్వితీయ ఆయనకి ఉన్నాయని ఎంపీ అయిన ఎంపీ అయినందుకు అతను అన్నాడు మో అన్నాడు అన్నాడని రాశారు ఎవరో అవన్న మీటింగ్ లో మీకు మరి ఫ్లైట్ లో వెళ్ళాలి మరి టికెట్ డబ్బులు ఉన్నాయా పార్టీని కొనమౌంటావా అన్నాడని ఫస్ట్ పేరు రాసింది అతని మీద మాదిరి పాద వేయచ్చు కదా మరి రెండు వేల తొమ్మిదిలో ఆయన బీజేపీ పోటీ చేసి ఓడిపోయాడు అంటే కావాలి బ్యాక్గ్రౌండ్ సంఘ్ బ్యాక్ గ్రౌండ్ ఉంటే ఇచ్చిండస్టేట్ ఫేమస్ అని అయితే కరెక్ట్ కాదు సీట్ అమ్ముకుంటాను చంద్రబాబు ఎప్పుడైనా అప్పుడు డబ్బు ఉన్నటువంటి సుజనా చౌదరికి ఇచ్చేసి ఇచ్చిండు ఇప్పుడు ఎవరు అదే కావచ్చు ఎవరైనా కూడా నేను చెప్తున్నా అప్పుడు డబ్బు ఉన్నటువంటి సుజనా చౌదరికి ఇచ్చిండు టీడీపీలుంటే ఇప్పుడు అదే అండి కాదు బీజేపీ శాఖ ఇచ్చింది ఏంటంటే సీఎం రమేష్ జీయలే పురంధేశ్వర జీయలే పార్టీ అధ్యక్ష పదవి ఉన్నాక అని కానీ ఇక్కడ కిషన్ రెడ్డికి ఇచ్చిండ్రు అధ్యక్ష పదవి ఇచ్చిన ఇచ్చింది కానీ అక్కడైతే వాళ్ళిద్దరు సంఘ బ్యాక్ గ్రౌండ్ వాళ్ళకి ఇచ్చిండ్రు కేంద్ర మంత్రి మరి అక్కడ కూడా అక్కడ కూడా ఆయనకి ఏది ఇవ్వలేదు ఈటెల రాయేందరకు డికేఆర్ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఇయ్యలేదు